నాకు సంబంధం లేదు, చేతులు ఎత్తేసిన పవన్ కళ్యాణ్, చంద్రబాబుకి ఝలక్. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడుతో జతకట్టి అధికారంలోకి వచ్చారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు పవన్ కళ్యాణ్. ఆయన సాధారణంగా సినిమాల్లోనే నటిస్తుంటారు. పార్ట్ టైం గా చేస్తూనే ప్రస్తుతం డిప్యూటీ సీఎం దాకా ఎదిగారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఆయన్ని కలిసిన పవన్ అప్పటికప్పుడు చంద్రబాబుతో జతకట్టి కూటమిగా ఏర్పడి కలిసి ఎన్నికలలో పోటీ చేస్తున్నట్లు ప్రకటించేశారు. అలాగే భాజపాతో కూడా కలిసి జగన్ ని ఓడించడమే లక్ష్యంగా ముందుకు వెళ్లి సక్సెస్ అయ్యారు. జగన్ ను ఓడించడంలో అయితే వీళ్ళు సక్సెస్ అయ్యారు, కానీ పేద ప్రజలకు వీళ్ళు కురిపించిన హామీల వర్షానికి మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి సమాధానం లేదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలకి తనకు సంబంధమే లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఇటీవల తను చేసిన కామెంట్స్ అయినా తన ప్రవర్తన అయినా చూస్తుంటే ఇదే అనుమానం కలుగుతుంది. చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ సైతం ప్రజల్లో అనేక హామీల వర్షాలు కురిపించారు. ఎన్నికల ముందు ఇద్దరు కలిసే మేనిఫెస్టో విడుదల చేశారు. ఆ హామీల అమలులో చంద్రబాబుకి ఎంత బాధ్యత ఉందో పవన్ కి కూడా ఖచ్చితంగా అంతే ఉంటుంది. ఇటీవల గ్రామ సభ వేదికగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉన్న బలంగా అద్భుతాలు చేయడానికి తన దగ్గర మంత్రశక్తులు ఏమీ లేవని, తనకు ప్రజాబలం ఉండొచ్చు కానీ పాలనానుభవం లేదని వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర నేర్చుకుంటున్నానని చెప్పారు. కానీ ఎన్నికల సమయంలో మాత్రం తన దగ్గర ఏదో మంత్రదండం ఉన్నట్లు తాను చంద్రబాబు కలిస్తే రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ గా నిలబెడతామని చెప్పినప్పుడు గుర్తుకు రాలేదా ఆయన చేతిలో మాయశక్తులు ఏమీ లేవని? ఎన్నికలకి ముందు స్వయంగా పవన్ కళ్యాణ్ అనేక హామీలు ఇచ్చారు. తల్లికి వందనమని ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తే అంతమందికి పదిహేను వేలు ఇస్తామని ప్రకటించేశారు. నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తామని కూడా చెప్పారు. ఇలా అనేక హామీల వర్షం కురిపించాడు పవన్ కళ్యాణ్. అధికారంలోకి వచ్చే వరకు చంద్రబాబు కంటే ఎక్కువ అబద్ధాలు చెప్పారు పవనే. కానీ ఇప్పుడు మాత్రం చంద్రబాబుకే సంబంధం ఉంది, ఆ పథకాలతో నాకేం సంబంధం లేదు అనేలాగా ప్రవర్తించడం ఎంతవరకు సమంజసం? మొత్తానికైతే పవన్ కళ్యాణ్ ఎంచక్కా నాకు ఎలాంటి రాజకీయ అనుభవం లేదు, నాకు పాలనానుభవం లేదు, నేను ఇంకా నేర్చుకుంటున్నాను అని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్లే అనిపిస్తోంది.